హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఎప్పుడు చేసుకునే బెండకాయ ఫ్రై కర్రీలే కాకుండా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే బెండకాయ పుల్లగూరని ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఇప్పుడు ఈ బెండకాయ పుల్లగూరని ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను పావు కేజీ వరకు బెండకాయల్ని శుభ్రంగా కడిగి ఇలా ముందు వెనుక కట్ చేసుకొని తీసుకున్నానండి. దీంట్లోనే ఒక 10-12 వరకు అంటే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకొని ఒక 2 ఉల్లిపాయల్ని ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 టమాటాలను కూడా ఇలా పెద్ద ముక్కల్లా కట్ చేసుకొని దీంట్లోనే వేసి ఇక నేను హాఫ్ కప్పు వరకు మామిడికాయ వరుగులను తీసుకున్నానండి. మీరు కావాలంటే ఇందులో చింతపండు వేసుకోవచ్చు. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని ఇలా ఒకసారి ఇవన్నీ ముక్కలు మునిగేటట్టుగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఇవి మెత్తగా ఉడికే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా ముక్కల్ని ఒకసారి కిందికి పైకి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇప్పుడు వీటిని మొత్తం మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. ఒక 15 నిమిషాల వరకు బెండకాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి వరుగులు కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా ఇలా రుద్దుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకొని తీసుకోవాలండి. స్టవ్ మీద పోపు గిన్నె పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దీంట్లోనే కొన్ని ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసి ఒక 4-5 వరకు వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని పోపు వేగిన తర్వాత ఈ పోపు వేడిగా ఉన్నప్పుడే బెండకాయ పుల్లగూరలోకి వేసుకొని ఒకసారి కలుపుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే బెండకాయ పుల్లగూర రెడీ అయిపోయింది. దీన్ని అన్నం, చపాతీ అలాగే రాగి సంకట్లో కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా నేను చూపించినట్టుగా ఈ బెండకాయ పుల్లగూరని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.